తెలంగాణ రాష్ట్రంలో 14 రాష్ట్రాలలో 14 జిల్లాలలో అలాగే 6 లక్షల మంది జనాభా, 196 యూనిట్లు ఇక్కడ తునికాకు సేకరణ జరుగుతూ ఉంది. ఈ తునికాకు సేకరణని ప్రభుత్వమే చేపట్టాలి, ప్రభుత్వమే నిర్వహించాలి, ప్రూనింగ్ పనులు చేపట్టాలి. అలాగే తునికాకు 50 ఆకుల కట్టకు 5 రూపాయలు ఇవ్వాలి. ఏదైతే ఆదివాసుల జీవనాధారంగా కొనసాగుతున్నటువంటి పంట ఏదైతే ఉందో ఈ పంటని ప్రధానంగా ప్రభుత్వమే నిర్వహించాలి, ప్రభుత్వం బాధ్యతగా తీసుకొని తునికాకు సేకరణ చేపట్టాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే తునికాకు సేకరణలో ప్రమాదవశాత్తు మరణించే వారికి, దెబ్బ తగిలిన వారికి వాళ్ళకి 25 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని, ప్రభుత్వమే నేరుగా అకౌంట్లో డబ్బులు కాకుండా ఆకు సేకరణ చేసే కార్మికులకు నేరుగా ఇవ్వాలని, అలాగే పెండింగ్లో ఉన్న బోనస్లను ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఈ నెల 20 నుంచి వచ్చే నెల 6వ తారీఖు వరకు నిరసన కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీసుల ముందు అలాగే ధర్నాలు నిర్వహించాలని చెప్పి భావిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరఫున పిలుపునిస్తా ఉన్నాం.
Okay sir.